హాయ్ అండి. అడగ్గానైనా కొద్దిగా లేటుగా అయినా కానీ అమ్మ అన్నం పెడుతుందండి ఖచ్చితంగా. కొద్దిగా అమ్మ లేట్ అయినా కానేమో కానీ అడగ్గానే మనకి చల్లని నీరు కావాలంటే చల్లని నీరు, అలానే మనకి గోరువెచ్చగా కావాలంటే గోరువెచ్చగా, అలానే బాగా వేడిగా కావాలంటే వేడిగా మనకి నిమిషంలో అందించేదేనండి మన కెటిలు. కెటిల్ అంటే అందరికీ తెలిసిందేను. సో కెటిల్ గురించి మనం కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందామండి. అసలు కెటిల్ మనకి ఎలా ఉపయోగపడిద్ది, అలానే మనం కెటిల్ని వాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, నిజంగానే కరెంటు షాక్ వస్తుందా, అలానే కెటిలు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కెటిల్ మనకి ఈ వింటర్లో ఏదైతే మనకి చలికాలం ఉందో, చలికాలం అయితే చాలా చాలా ఉపయోగపడిద్దండి కెటిల్ మాత్రం. ఎందుకంటే మనకి చలికాలం తెలుసు కదా, బాగా చల్లగా ఉంటాయి, మంచు వస్తూ ఉంటుంది. మనకి పొద్దున్నే చల్లని నీళ్లు తాగలేము, కొంచెం గోరువెచ్చగా తాగాలి అనేసి అనుకుంటాము. అలానే మనకి గమ్మున చల్లని నీళ్ళు కూడా తాగలేమండి. మరి అలాంటప్పుడు మనకి కెటిల్ అంటే హాట్ వాటర్ తాగటానికి చాలా మందికి అలవాటు ఉండిద్దండి. మేము అప్పుడప్పుడు తాగుతాం కానీ రెగ్యులర్గా అయితే తాగమండి. అలాంటప్పుడు మనకి ఇలాంటి కెటిల్ ఉంటే మనకి చాలా ఈజీగా ఉండిద్దండి. నిమిషంలో మనకి వేడి నీళ్ళు కావాలంటే వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు కావాలంటే గోరువెచ్చని నీళ్ళు అయితే ఉంటుంది. ఇది ఆటోమేటిక్కేనండి. మనకి అందరూ కూడా రీజనబుల్ ప్రైస్లో కొనుక్కోవచ్చు అండి దీన్ని, అంత కాస్ట్ ఏమీ ఉండదు. సో మనకి ఇక్కడే ఇంట్లోనే కాదండి, మనకి ఎక్కడైనా మనం అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు కూడా మనకి కొంచెం ఇది ఉపయోగపడుతుంది. సో నాకు ఎలా కెటిల్ ఉపయోగపడిద్ది అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కెటిల్ అండి, ఇది ఎలక్ట్రానిక్ అన్నమాట. అంటే ఓన్లీ కరెంటుతోనే మనకి ఈ కెటిల్ అనేది వాడతారండి. ఓన్లీ కరెంటుతోనే వాడతాము, బ్యాటరీలు అలాంటివి ఏం లేదు. తెలుసుంటే ఓకే అండి, తెలియకపోతుంది వాళ్ళ కోసం అనేసి. ఇక్కడ మనకి కెటిల్ అండి, మనకి ఇది 1 లీటర్ అన్నమాట. మనకి కంపెనీస్ చాలా ఉంటాయండి. ఇది వచ్చేసి మాకు ఫిలిప్స్ ఏదో నాకు గుర్తులేదు కానీ దీని మీద ట్యాగ్ పోయిందండి, దీని మీద పేరైతే పోయింది. సో మనకి ఎక్కడైనా ప్రిస్టేజ్ అండి, చూసారా మాది ప్రిస్టేజీ. సో మనకి రీజనబుల్ ప్రైస్లోనే 600 700, ఇది మాకు 650 700 పడిందండి. ఇది కొనుగోలు దాదాపు 4 ఇయర్స్ అవుతుంది మాకు. ఇంతవరకు అయితే రిపేర్ రాలేదు. మాకు చాలా చాలా విధాలుగా అయితే ఉపయోగపడిందండి ఇది.
చూసారు కదా, మనకి ఇక్కడ బటన్ ఉంటుందండి. మనము పెట్టుకొని ఈ స్విచ్ లాగా, అంటే మనకి ఇదిగో చూసారా ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇలా అనుకోవటమే. మనకి మీడియంగా కావాలంటే మీడియంగా, లేకపోతే మనకంటే పెట్టినప్పుడు ఒక నిమిషంలో కావాలంటే ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదా ఆటోమేటిక్గా అదే ఆగిపోయిద్ది. అంటే మనకి సగం కావాలంటే ఆఫ్ చేసుకోవాలి, లేదంటే వేడైన తర్వాత ఆటోమేటిక్గా అదే ఆగిపోయిద్ది. చూసారు కదా, ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఇది. ఇదిగోండి. ఇంకా ఇది వచ్చేసి మనకి ఇక్కడ మూత అండి. ఇది మనం ఇట్లా తీయటానికి మూత రాదనమాట. ఇదిగో చూసారా, మనకి ఇక్కడ లోపల ఇలా ప్రెస్ చేసేది ఉంటుందండి. ఇలా అని దీన్ని మనం ఇలా ప్రెస్ చేయాలి. ఇది స్టీల్, ఇది మోస్ట్లీ నాకు తెలిసి స్టీల్ ఇదే ఉంటాయి. చూసారు కదా, మనకి ఇలా వేసేటప్పుడు వచ్చేసి మనం డైరెక్ట్గా ఇలా వేసేసి ఇలా అంటే ప్రెస్ అయిపోయిద్ది. కానీ మనం దీన్ని తీసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉంది చూసారా చిన్నది. సో లోపలికి దీన్ని ఇలా అని ఇలా అయితే మనం ఓపెన్ చేయాలి. సో చూసారా ఎలా ఓపెన్ అయిందో. మామూలుగా మనం ఇలా వేసేసుకోవటము. ఇంకా లోపల పోతే చూడండి ఎలా ఉందో. లోపల మొత్తం స్టీల్దే, 1 లీటర్ దాకా నీళ్ళు పట్టిద్ది. ఇక్కడ మనకి రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఈ రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, ఈ రంధ్రాల్లో నుంచి వాటర్ వచ్చిద్దండి మనకి. సో మనకి చక్కగా ఇది చూసారా, జగ్గు మగ్గులాగా, జగ్గు కానీ ఎలా నీళ్ళు పోసుకుంటాము అలాగా వచ్చేసిద్ది. ఇక్కడ చూసారా, మనకి చక్కగా స్టీల్దే కాబట్టి మనం మన గిన్నెలాగానే కడిగేసుకోవాలండి. ఇంకోటి మనకి ఇక్కడ వచ్చేసి లైట్ ఉండిద్ది. ఇది మనకి లైట్ ఆన్ చేసిద్దండి, లైట్ ఆన్ అయిద్ది అనమాట కరెంటు పెట్టగానే. ఇంకా మనకి కింద వచ్చేసి చూసారా, ఒక్క నిమిషం వాటర్ అయితే వంపేస్తున్నాను. ఇదిగోండి మనకి ఇక్కడ పిన్ ఉంటుంది. ఇది చూసారు కదా పిన్, ఈ పిన్ అండి ఇక్కడే మనకి ఉండిద్ది అనమాట మనం సెట్ చేసుకోవటానికి. ఇది పిన్ను కనిపిస్తుంది కదా. సో ఇదండి కెటిలు. సో మనం ఓపెన్ చేయాలనుకుంటే దీన్ని వెనక్కి ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి ఇది ఉంటుంది కొక్కిలాగా. సో లోపల కానీ ఇట్లా అయిపోయిద్ది. చూసారు కదా, ఇది కెటిల్. సో దీని గురించి ఇదేనండి స్టాండ్. ఇక్కడ మనకి ఇందాక చూసినప్పుడు పిన్ ఉంది కదా, ఆ పిన్ అనేది దీంట్లో అయితే సెట్ అయిపోయిద్ది అనమాట. ఇక్కడ మనకి వైర్ ఉంది, చూస్తున్నారు కదా వైరు. సో ఇది ప్లగ్ అండి. ఇంక మనం మామూలుగా ప్లగ్లో పెట్టుకుంటే అయిపోద్ది. ఇంకొకటండి, మనం ఎప్పుడు కూడా కరెంటు ఆన్లో ఉన్నప్పుడు దీని మీద మనం చేతులు అస్సలు పెట్టకూడదు. పెట్టామనుకోండి మనకు ఖచ్చితంగా షాక్ వచ్చేసిద్ది.
ఖచ్చితంగా అయితే ఇది ఆన్లో ఉన్నప్పుడు మనం అసలు దీన్ని టచ్ చేయకూడదండి, షాక్ వచ్చేసింది. నాకు అలా జస్ట్ మిస్ అయిపోయింది అనమాట షాక్కి. ఇది చూసారా, మనము కెటిల్ దీంట్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా నీళ్లు పడతాయండి, డ్రాప్ డ్రాప్ పట్టినా కానీ. పొరపాటున కానీ మనం దీన్ని ఇలా టచ్ చేసామే అనుకో, మామూలు కొట్టదండి షాకు. ఇప్పుడైతే మనము ఇంక మనకి కబోర్డ్లో మనకి దాంట్లో పెట్టుకోవటం అనండి, ప్లగ్ బాక్స్లో పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను, ప్లగ్ బాక్స్లో పెట్టుకుంటున్నాను. ప్లగ్ బాక్స్లో పెట్టుకున్న తర్వాత దాన్ని అసలు మనం టచ్ చేయకూడదండి. టచ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ వచ్చేసిద్ది. దీన్ని అయితే ఆన్ చేసుకుంటున్నాను, కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ పట్టుకుంటాను. వాటర్ పట్టుకొని అయితే మీకు చూపిస్తాను. ఇగోండి, కొంచెం వాటర్ పట్టుకుంటున్నాను. ఇంకా ఇలాగా మూత వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇదిగోండి మనకి ఇక్కడ ఉంటుంది. ఇది మనం కింద ఉండిద్ది అని చెప్పాను కదా, ఇది ఉండిద్ది అని చెప్పాను కదండి. కింద పిన్ను ఉండిద్ది, ఇక్కడ పిన్ను. ఈ పిన్నుని తీసుకొచ్చి మనము ఇక్కడ సెట్ చేసేసుకోవటమే. చూసారు కదా, కెమెరా సరిగ్గా పెట్టుకుంటున్నాను. సెట్ చేసేసుకుంటే మనకి లైట్ ఆన్ అవుతుంది, లేదా మనం లైట్ ఆన్ చేసుకోవటమేనండి. అది దానంతరకు అది ఆన్ అవ్వదు, ఆఫ్ మాత్రం దానంతరకు అది ఆఫ్ అయిపోయిద్ది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, ఇది కెటిల్. ఇదిగోండి, మనం ఇలా పెట్టుకున్నాం కదా. సో మనం దీన్ని టచ్ చేయకూడదు, దీన్ని టచ్ చేస్తే మనకు షాక్ వచ్చిద్ది. సో చక్కగా ఇలా ఉంది కెటిల్. ఇక్కడ మనకి ఆఫ్ అన్నాను అనుకున్నాం కదా, సో నేను ఇప్పుడు ఆన్ అయితే చేస్తానండి. ఇదిగో చూసండి, లైట్ ఆన్ అయింది కదా. సో మనకి ఈ కెటిల్ అనేది ఆ వాటర్ అనేది వేడవుతున్నప్పుడు మనకి సౌండ్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, మీకు సౌండ్ వినిపిస్తాను. చూస్తున్నారు కదండి, సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వచ్చి మనకి మిడిల్లో కావాలి అనుకుంటే ఇలా ఆపేసేసుకోవచ్చు. లేదు మనకి బాగా వేడిగా కావాలంటే దాని అంతకు అదే లైట్ ఆఫ్ అయిపోతుందండి. సో మనం తర్వాత తీసేసుకోవటమే. ఇప్పుడు నాకు కొంచెం గోరువెచ్చగా కావాలి కాబట్టి నేనైతే మిడిల్లోనే ఆపేసేసుకున్నాను. లేదు నాకు ఇంకా ఫుల్గా కావాలంటే మళ్ళీ నేను ఆన్ చేస్తున్నాను. లైట్ ఆన్ అయింది కదా, సౌండ్ వచ్చేసిద్దండి. చూడండి, అది అంతకు అదే ఆఫ్ అయిపోయిద్ది. నేను లైట్ని మీకు చూపిస్తాను. సౌండ్ వస్తుంది కదా, చూడండి ఎలా వస్తుందో. అసలు ఎంత వేడంటే మనకి, మనం గ్యాస్ మీద పెట్టుకొని దాన్ని కాగబెట్టుకుంటే నీళ్ళు ఎంత టైం అయిద్దండి, చాలా చాలా టైం అయింది కదా. మరి ఇది అంటే మనం రెగ్యులర్గా దీన్ని కరెంటుతో తాగటం కూడా అంత మంచిది కాదు. కానీ చూసారు కదా, ఇక్కడ ఆఫ్ అయిపోయింది. పొగలు చూడండి ఎలా వస్తున్నాయో, మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో చూసారా పొగలు ఎలా వస్తున్నాయో, అదిగోండి. ఇప్పుడు మనం ఫస్ట్ స్విచ్ ఆఫ్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఉంది స్విచ్, నేను స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్విచ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే మీకు నేను మూత తీసి చూపిస్తాను. సో స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని పట్టుకోవచ్చు. స్విచ్ ఆన్లో ఉన్నప్పుడు దీన్ని మాత్రం అస్సలు టచ్ చేయకూడదండి, ఖచ్చితంగా కరెంట్ షాక్ అయితే వస్తుంది ఇది. ఎందుకంటే నాకు 1-2 సార్లు నాకు ఎక్స్పీరియన్స్, నాకు తెలియక ఇక్కడ చూసారు కదా కొంచెం వాటర్ వాటర్గా పడుతుంది. సో దానివల్ల మనకి షాక్ అనేది వస్తుంది. అందువలన మనం దీన్ని అసలు ముట్టుకోకూడదు, వెంటనే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కెటిల్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. చూసారా, మనం తీసేటప్పుడు ఏమనుకున్నామండి, ఇలా ప్రెస్ చేసి తీయాలి. ఇదిగోండి నీళ్లు చూసారా ఎంత వేడిగా ఉన్నాయో అసలు. ఇది చూడండి నీళ్ళు ఎంత పొగలు వచ్చేసేస్తున్నాయి కదా. ఇదిగో చూడండి ఎంత వేడిగా ఉన్నాయో. సో ఇంక మనం దీన్ని నీళ్ళని ఇంక మనం వాడుకోవటమేనండి. సో మనం ఉదయాన్నే, మేము ఎక్కువ ఉదయాన్నే, ఇప్పుడు చలికాలం కదా, అప్పుడప్పుడు ఈ కెటిల్లోనే వేసుకొని తాగుతూ ఉంటాము. ఇప్పుడైతే చిన్న గ్లాస్ తీసుకుంటున్నాను మీకు చూపించటానికని. ఇదిగో చూడండి, నేను ఇలా తీసి పోస్తున్నాను. చూడండి వేడి నీళ్ళు ఎంత వేడిగా ఉన్నాయో చూసారా, ఎంత వేడిగా ఉన్నాయోనండి నీళ్ళు అసలు బాగా కాలిపోతున్నాయి. మనకి గోరువెచ్చగా కావాలంటే మనం నీళ్లు పెడతాం కదా, నీళ్లు పెట్టినా జస్ట్ అట్లా ఆన్ చేసి ఒక్క నిమిషం కూడా అవసరం లేదండి, అర నిమిషమే ఆఫ్ చేసేసుకుంటే మనకి గోరువెచ్చగా రెడీ అయిపోతుంది. అలానే బాగా వేడిగా కావాలంటే ఇప్పుడు ఎలా అయితే ఆన్ చేస్తే వేడైపోయిన తర్వాత దాని అంతకు అదే ఆఫ్ అయిపోతుందండి. మాకు ఇక్కడ వర్క్ జరుగుతుంది, సౌండ్ వస్తుంది. సో ఇదండి కెటిలు, మనకి కొనటానికి రీజనబుల్గా ఉంది, మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనము ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు అండి, మేము ఒకసారి చెన్నై వెళ్ళాము. చెన్నై వెళ్ళినప్పుడు రైసు కూరలు ఎక్కువ రేట్ అయిపోతుంది అనేసి దీంట్లో అన్నం వండుకున్నామండి. మనకి వేడైపోగానే ఆగిపోయిద్ది, మళ్ళీ అదే దానంతరం కానీ ఆన్ అయిపోయిద్దండి. అలా మేము దీంట్లో అన్నం కూడా వండుకొని తిన్నాము. కూరగాయల్ని బాయిల్ చేసుకోవచ్చు, అలానే ఎగ్స్ని బాయిల్ చేసుకోవచ్చు మనము. ఈ విధంగా అయితే మనం కొన్ని ఉపయోగాలు అయితే కెటిల్లో ఉన్నాయండి. అలానే మనం కరెంట్ షాక్ కూడా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా కూడా దీన్ని వాడుకోవాలి. షాక్ కూడా వచ్చిద్ది మనకి. చక్కగా హ్యాండిల్ ఉండిద్దండి పట్టుకోవటానికి. ఈ హ్యాండిల్ తోటి చక్కగా మనం ఇలా పోసుకోవచ్చు. చక్కగా మనకి చిటికలో ఇచ్చేసిద్ది అనుకోండి. అసలు మనం కావాలంటే టీ కూడా పెట్టుకోవచ్చు. మేము టీ కూడా పెట్టుకున్నాము దీంట్లో, అన్నం వండుకున్నాము, ఎగ్స్ బాయిల్ చేసుకున్నాము. అంటే ఆఫ్ అయిపోయిద్ది, వేడైపోగానే దాని అంతరకు అది ఆఫ్ అయిద్ది. మళ్ళీ ఆ వేడంతా పోయిన తర్వాత మళ్ళీ దాని అంతరకు అదే ఆన్ అయిపోయిద్దండి. అలా మాకు కొంచెం టైం అయినా కానీ రైస్ వండటానికి మంచిగా అయితే ఉడికింది. ఎందుకంటే లోపలంతా స్టీలే కదా. ఇదిగో చూడండి, అప్పుడు మేము వండుకున్నప్పుడు మచ్చ అది లోపల కనిపిస్తుంది కదా, మచ్చ పడింది అనమాట. సో కెటిల్ వల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉంటాయండి. మనకి చక్కగా కూడా మనకి రీజనబుల్ రేట్లో అందరూ పెట్టి తీసుకునేదే. మీ ఇష్టం అండి, లేదు గ్యాస్ మీదే వేడి నీళ్ళు కాసుకుంటామంటే పర్వాలేదు. కానీ మాకు కెటిల్ ఉపయోగాలు ముందు తెలీదు, మేము తర్వాత తెలుసుకున్న తర్వాత తీసుకొచ్చుకొని ఇప్పుడు వాడుకుంటూ ఉంటాము కెటిల్. మనం ఎక్కడైనా కానీ దీన్ని తీసుకొని వెళ్ళొచ్చు. చక్కగా కూడా మనము శుభ్రంగా గిన్నెలు ఎలా కడుక్కుంటామో అలా కూడా కడుక్కోవచ్చండి. సో కెటిల్ గురించి నేను చెప్పింది మీకు ఎలా అనిపించిందండి? ఇంకేమైనా దీని ఉపయోగాలు ఉన్నాయేమో తప్పకుండా నాకు కింద కామెంట్స్లో తెలిపి, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.